చెప్తా కూడా ఇప్పుడు ఒకటి నేను సుదీర్ఘకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈరోజు పార్టీ వదిలిపెట్టి కూటమి అభ్యర్థులు గెలుపు కోసం నేను కష్టపడతా ఉన్నాను చాలామంది అనుకోవచ్చు రామచంద్రారెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వనందుకు పార్టీ వదిలేసి ఇదంతా చేస్తున్నాడు అనే అభిప్రాయానికి రావచ్చు మీకు నేను చెప్తున్నా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన కరెంటు లేని వదలల్లో కిరోసిన్ పుట్టిందనే చదువుకున్నాను అలాంటి వ్యక్తికి మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యే అవకాశం దొరికింది అంటే అదృష్టం దొరికిందంటే నా జీవితంలో అది తృప్తి ఉంది నాకు జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇవ్వలేదనే కారణంతో కోపంతో విమర్శించే వ్యక్తిని నేను కాదు కానీ వాస్తవాలు మీకు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినారు ఏ విధంగా రాయదుర్గం మరియు కళ్యాణదుర్గం రెండు నియోజకవర్గాల ప్రజలకు ఏ విధంగా మోసం చేశారన్న విషయాన్ని మీ దృష్టికి ప్రజల దృష్టికి తీసుకొని పోవాలా అందుకని ఒక వీడియో నేను ప్లే చేస్తున్నాను దయచేసి ఆ వీడియో చూసిన తర్వాత రెండే నిమిషాలు వీడియో టూ మినిట్స్ ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మీ దగ్గర మాట్లాడతారు రాయదుర్గం ఇక ఈ నియోజకవర్గానికి వస్తే ఈ నియోజకవర్గంలో రాయలగం నియోజకవర్గానికి సంబంధించి కాసేపటిగా ఇక్కడ ఎమ్మెల్యే రామచంద్ర మాట్లాడుతూ కళ్యాణ రంగం రాయలం నియోజకవర్గాలకు లబ్బి చేకూడే బైరవంటి ప్రాజెక్టుకు సంబంధించి ప్రస్తావన చేసి ఈ బైరవంటి ప్రాజెక్టుకు సంబంధించి భూసేకరణ కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన చదువుతా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను పద్నాలుగు వందల ఎకరాల సేకరణ భూసేకరణ కావాలి అందులో ఇప్పటికే ఐదు వందల ఎకరాల సేకరణ కూడా అయిపోయింది మిగిలిన భూసేకరణ కూడా కలెక్టర్లతోనూ చేసి జాయింట్ కలెక్టర్లతో ఇద్దరితో మాట్లాడడం జరిగింది మరో అరవై రోజులతో భూసేకరణ కూడా పూర్తి చేసి ఈ ప్రాజెక్టు పనులను విశ్వభారత్ వదిక అడుగు ముందుకు వేయించే కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తా అంతేకాకుండా ఈ ప్రాజెక్టును కూడా విస్తరించి రాయదుర్గం నియోజక కళ్యాణదుర్గం నియోజకవర్గానికే కాకుండా రాయదుర్గం నియోజకవర్గానికి కూడా మంచి చేసే దిశగా ఈ ప్రాజెక్టును విస్తరించి అడుగు ముందుకు వేయించి నీళ్లు ఇక్కడికి కూడా తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము ఇదే మాదిరిగానే హండ్రీవ ముప్పై ఆరు ఏ ప్యాకేజ్ వర్క్స్ కు సంబంధించి కూడా చెప్పడం జరిగింది అవి కూడా వర్క్స్ కూడా రిజ్యూవ్ చేసేదాని కోసం ఏమేమి చర్యలు తీసుకోవాలో మరో మూడు నాలుగు వారాల్లోనే ఆ కార్యక్రమాలన్నీ కూడా అన్ని చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా రిజ్యూ చేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు నా దగ్గరికి ఇక్కడికి ప్రస్తావన ప్రస్తావన చేయకూడదు నా దగ్గరికి రామచంద్ర గారి కొద్ది రోజుల పిల్లలు వచ్చినప్పుడు ఇదే ప్రాంతానికి మేలు చేసి ఆంజనేయ స్వామి భారత్ సింగ్ నిర్మాణానికి సంబంధించి ప్రస్తావన చేశాడు ఆ ప్రాజెక్ట్ కూడా ఖచ్చితంగా చేయిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఇక ఈ నియోజకవర్గానికి వస్తే ఈ నియోజకవర్గంలో ఉమామహేశ్వరం నాయుడు గారు సైకో పోవాలి సైకిల్ రావాలి అని మాట్లాడినాడు దానికంతా సాక్ష్యాధారాలు ఉన్నాడు నిన్న మాట్లాడు దాకా సైకో పోవాలి సైకిల్ రావాలని మాట్లాడిన ఈరోజు రంగయ్య గారి వచ్చారు నాకు ఒకటి అర్థం కావడం లేదు ప్రాంతంతో అభ్యర్థి రంగయ్య ఉమామహేశ్వరం నాయుడు గారు నాకు అర్థం కోరు సార్ ఎక్కడతో నిన్న కొన్ని ఊర్లలో పోయినాడు మీ ఊరికి ఎవరు వచ్చినారో చెప్పండి మీ ఊరికి ఎవరు వచ్చినారో చెప్పండి అంటే రంగయ్య ఉమామహేశ్వర గారు పరిచయం చేస్తే తప్ప ఈ నియోజకవర్గ ప్రజలకి తెలియనంత కొత్త నాకు అర్థం కాదు రంగయ్య నీని పరిచయం చేస్తాడు గురియాలు ఉన్నాయి ఎవరు వచ్చారో చెప్పండి అంటే రంగయ్య ఎవరైనా కూడా ప్రజలకు తెలియదు ఈయన చెప్తే తప్ప ప్రజలు తెలుసుకోలేదు విద్యార్థి వింతపో కూడా నాకు అర్థం పోవడం చిన్న దాకా తింటాడా ఇంకోటి చేస్తుంది ఒకటి చెప్తున్నా దయచేసి ఉమాహేశ్వరం నాయుడు గారు రంగయ్యని అవమానం చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్షన్ కట్టిన తర్వాత గతంలో ఐదు సంవత్సరాలేమో ఆ రోజు రంగయ్య కళ్ళద్రంలోకి రాని పరిస్థితి ఐదేళ్లలో ఎనిమిది సార్లు వచ్చిన ఇక్కడ రాని పరిస్థితి ఘోరమైన అవమానం జరిగింది రంగయ్య ఈరోజు దానికి మించి అన్యాయం దయచేసి ఉమామహేశ్వర నాయుడు గారు బాగా చదువుకున్నటువంటి రంగయ్య డాక్టర్ రంగయ్యని ఇది అందులో డాక్టర్ రంగయ్య అంటామంటే ఉమామహేశ్వర నాయుడు గారు అతన్ని తమ్మీ రంగయ్యం చేస్తున్నాడు అభ్యర్థిగా కొత్తగా మాట్లాడుతున్నాడు ఎక్కడ పోయినా ఫోన్ చేస్తున్నాడు నామ మాత్రంగా అయినా కూడా రంగయ్యకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వచ్చు దీన్ని బట్టి చూస్తుంటే నాకు ఒక లెక్క ఎందుకంటే నేను నాలుగు ఎన్నికలు తెలుసుకున్నాను మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాను ఆయన ఐడియా ఎలా కనపడతా ఉందంటే నాకు ఉమ్మేశ్వర గారి ఐడియా రాబోయే రోజులలో రంగయ్య ఓడిపోతే పంపిచ్చేస్తే వైసీపీ తరఫున ఇన్ఛార్జ్గా ఉండాలి ఆ స్థానంలో ఉండాలి అనేటువంటి దురుద్దేశం నాకు కనబడతా ఉంది నిన్న చాలా గ్రామాలు పోతే గ్రామాల ప్రజలతో చెప్తారు ఉమామహేశ్వర గారికి ఏం ఆశ పెడుతున్నాడు గుంతకాలం నక్కలాగా ఈ రంగయ్య ఎప్పుడు వెళ్ళిపోతాడా ఓడించి పంపించేద్దామా నేను ఆ స్థానంలో ఉందామా అని ఐడియా కనిపిస్తుంది లేకపోతే ఏం తెలుసు రంగయ్య ఒక అభ్యర్థనే లేదు ప్రజల్లో పోతా ఉండేది ఈయనే మాట్లాడుతున్నాడు ఈయనే చెప్తున్నాడు అంత కానీ కాబట్టి అడుగు అడుగునా కూడా రంగయ్యకి అవమానం చేస్తున్నాడు అయ్యా ఉమామహేశ్వర నాయుడు గారు తలారి రంగయ్య గారు నీటి తలారి అని అనుకోవచ్చు దయచేసి చెప్తున్నా నీ ప్రవర్తన అలాగే ఉంది ఒకవైపు డాక్టర్ రంగయ్య గారిని రంగయ్య రంగయ్యని చేస్తూ నువ్వు తలారి రంగయ్య గారిని ఇంటి తలారి కానీ ఊహించుకోవద్దు ఆయన వ్యక్తిత్వాలు ఉండింటాయి దీన్ని పెట్టుకోవాలి కాబట్టి కళ్యాణం ప్రజలు కూర్చున్నా అలాంటి స్వార్థ పూరినూర్తమైనటువంటి వ్యక్తి చెప్పే మాటలు దయచేసి నమ్మవచ్చు తప్పకుండా కూడా గెలవాలి కాబట్టి సురేంద్రబాబు గారిని గెలిపించుకుంటే ఆయన గా ఉన్నాడు కేంద్ర ప్రభుత్వం మద్దతు దొరుకుతుంది మేము కూడా ఉండి నీళ్ళు వచ్చేదాకా కూడా అన్ని రకాలుగా కష్టపడి ఈ ప్రాంతానికి నీళ్ళు కూడా తెచ్చుకొని ఈ ప్రాంత ప్రజలు సంతోషంగా ఉండేదానికి సస్యసమైనంగా ఉండేదానికి అవకాశం వస్తుంది కాబట్టి దయచేసి ఈ కూటమి అభ్యర్థి సురేంద్రబాబు గారిని తెలిసి చెప్తున్నాం అదేవిధంగా ఎంపీ విషయానికి వచ్చినా కూడా లక్ష్మణ్ గారు నాకు చాలా కాలంగా తెలుసు రంగయ్య గారికి ఎంపీగా ఉన్న ఈ ప్రాజెక్ట్స్ రావడానికి ఆయన ఏ రోజు ముఖ్యమంత్రిని కలిసి పాపా అనుకోలే ప్రయత్నం చేసిన పాపాను అనుకోలే ఎక్కడ మాట్లాడిన పాప పార్లమెంట్ పార్లమెంట్లో కూడా చెప్పొచ్చు లేదు తెలియని సబ్జెక్ట్ ఇది ఎక్కడ మీడియాలో కూడా చెప్పలే తప్పకుండా వాళ్ళు ఏమి చేయడానికి సాధ్యమే లేదు ఈ ప్రాంతంలో మళ్ళీ ముందుకు రావాలంటే అంబికా గారు కూడా ఎంపీగా గెలిస్తే బలమవుతుంది తప్పకుండా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్తున్నాను ఈ ప్రాంతంలో నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ ప్రాంతంలో నేను పుట్టిన ఈ ప్రాంతంలో పెరిగిన నిన్న తోటకు పోయిన నీళ్లు తగ్గిపోయినాయి భయపడుతూ ఉన్న మంచి మామిడి తోట ఉంది నాకు ఎండిపోతుందనే భయం నాకు అనిపిస్తూ ఉంది అదే అన్ని చెరువుల్లో నీళ్లు ఉంటుంటే అండర్ గ్రౌండ్ వాటర్ పెరిగి సుఖంగా సంతోషంగా ఉండే అందరూ కూడా కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలా ప్రత్యేకించి ఉమామహేశ్వరరాడు గారి కుట్ర కుతంత్రాల్ని దీన్ని అర్థం చేసుకొని ఆయన మాటలు ఎవరు నమ్మొద్దు తప్పకుండా కూడా విరేంద్రబాబును గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ సార్ మీరు ఏదైనా అడిగితే చెప్తాను